రాష్ట్రంలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని అధికారం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలను నట్టేట ముంచాడని, అతనిని ఆదర్శంగా తీసుకుని ఎమ్మెల్యేలు కూడా దొరికిన వరకు దోచుకున్నారని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ సీనియర్ నాయకులు బీద రవిచంద్ర ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటంటే ఒక్కటైనా ఇండస్ట్రీ తీసుకొచ్చాడని ప్రశ్నించారు. కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అవినీతికి అంతే లేదన్నారు. దాదాపు 20 నుంచి 30 అడుగుల లోతు వరకు గుంటలు త్రవ్వి గ్రావెల్ దోచుకున్నారని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి 30,000కు పైగా మెజార్టీతో గెలుస్తాడని అంటున్న బీదా రవిచంద్రతో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
Kavali నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రచారంలో ముందుకు దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కానీ విశేష స్పందన కల్పిస్తూ ఉంది. ఇప్పుడు మనం ఉలపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కూడా విశేషంగా ప్రజలు తరలివచ్చి వాళ్ళకి స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా చేరికలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఏదేమైనా కానీ కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అయితే ఒక ఊపు ఊపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీనిపై మనం మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ రవిచంద్ర గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈసారి చూస్తుంటే తెలుగుదేశం పార్టీకి ఒక మంచి ఊపు కనిపిస్తూ ఉంది, కారణం ఏమంటారు?
అంటే కావలి నియోజకవర్గ ప్రజలు రెండుసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు వివిధ కారణాలతో. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని శాసనసభ్యుడిగా 10 సంవత్సరాలు ఆయన యొక్క పనితీరు, ఆయన ఈ నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కానీ అన్ని రకాలుగా వారిని చూశారు. 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాం, ఈ నియోజకవర్గ ప్రజలకి ఏ విధమైనటువంటి సంక్షేమం అభివృద్ధి అందిందనేది బేరీజు వేసుకుంటున్నారు. 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎక్కడా అభివృద్ధి జరిగినటువంటి ఆనవాళ్లు లేవు. ఈ దగదర్తి మండలంలో ఎయిర్పోర్ట్ కానీ, పరిశ్రమలు కానీ, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, రోడ్లు సంబంధించి కానీ ఒక్కటంటే ఒక్కటి పనిచేసినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఇండస్ట్రియల్ ఎస్టేట్ తీసుకొచ్చాం తెలుగుదేశం ప్రభుత్వంలో. ఎయిర్పోర్టు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించే దశ నుంచి ఈనాడు ఎయిర్పోర్ట్ అంటే ఏం కనిపిస్తుందంటే ఎయిర్పోర్ట్ కూడా గ్రావెల్ వ్యాపారానికి చిరునామాగా మారిపోయింది. పరిశ్రమలు గతంలో పైప్ లైన్లో ఉన్నాయి కూడా వెనక్కి పోయారు వీళ్ళ యొక్క దౌర్జన్యాలు అరాచకాలు చూసి. కాలువలు దువ్విన పరిస్థితి లేదు. డిఆర్ ఛానల్, డిఎం ఛానల్, అదేవిధంగా కావల కాలువకు సంబంధించి కానీ ఎటువంటి అభివృద్ధి నోచుకోనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మండలంలో కానీ నియోజకవర్గంలో ఎక్కడ తిరుగుతున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తిరుగుతున్నా ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆదరించాలా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే తెలుగుదేశం పార్టీ రావాలా, ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావాలనేటువంటి కోరుతున్నారు. ఎక్కడికి పోయినా కావ్య కృష్ణారెడ్డికి జేజేలు పలుకుతున్నారు. ఈ మండలంలో ప్రత్యేకంగా మాలేపాటి కుటుంబం అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజలకు అండగా నిలుస్తున్నారు రవీంద్ర నాయుడు గారు కానీ సుబ్బానాయుడు గారు కానీ. అందుకే కృష్ణారెడ్డి గారికి ఈ మండలం నుంచి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నాను.
సార్ ఫైనల్గా రామిరెడ్డి గారు ఎక్కడ అంటే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ శాంతి కావాలంటే మాకు ఓటేయండి, అశాంతి కావాలంటే కావ్యకృష్ణ గారికి ఓటేయండి అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనిపైన ఏమంటారు?
అంటే ఎన్నికలు అన్న తర్వాత అబద్ధాలు చెప్తుంటారు, ఏదో ఒక వాగ్దానాలు చేస్తుంటారు. కానీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లాంటి నాయకుడు ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లాలోనే దశావతారాలు, 10 నియోజకవర్గాలు ఉన్నాయి, దశావతారాలు కమలాహాసన కంటే ఇంకా బాగా నటించగలడు అనేటువంటిది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. అసలు ఎవరైతే 5 సంవత్సరాలు దళితుల్ని చంపారో, దళితుల మీద దాడులు చేశారో, దళితుల భూములు కొల్లగట్టారో, పక్కనే ఉన్న పెట్రోల్ బంక్ సాక్ష్యం, పక్కనే ఉన్న పెట్రోల్ బంక్ సాక్ష్యం, పెట్రోల్ బంకులో ఏ విధంగా జరిగిందో ముసునూరు కరుణాకర్ సాక్ష్యం, ఎవరు దౌర్జన్యాలు చేశారో, ఎవరు అరాచకాలు చేశారో, ఈ నియోజకవర్గంలో ఈ గ్రామానికి వెనక వైపు ఉన్నటువంటి గ్రావెల్ గుంటలు, హైవే మీద ఉన్నటువంటి గుంటలు, కపరాల తిప్ప చుట్టూరు 40-50 సంవత్సరాలు కపరాల తిప్ప దగ్గర కంప చెట్టు కొట్టాలన్నా కొట్టనిచ్చేవాళ్ళుగా తిప్పవాసులు. ఈరోజు 20 అడుగులు గోతులు పడిపోయి ఉన్నాయి. ఎయిర్పోర్ట్ కోర్టు ఆర్డర్ ఇచ్చినా, ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఆర్డర్ ఇచ్చినా, ఈ కావలి ఆర్డీఓ, దగదర్తి ఎంఆర్ఓలు, పోలీసులు గ్రావెల్ లారీలకి కాపలాదారులు తప్పితే రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు గ్రావెల్ లారీలకి, టిప్పర్లకి, పొక్లైన్లకి కాపలాదారులుగా మారిపోయిన పరిస్థితి నియోజకవర్గంలో. లేఅవుట్లు, కావలి పట్టణంలో వేసిన లేఅవుట్లు త్వరలోనే ఇస్తాం. ఎన్ని ఎకరాలు మాయం అయిపోయిందో కావల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఆయన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాలు, పరిపాలన ఏ విధంగా ఉందో చూశారు. అందుకే ఒక అవకాశం ఇవ్వమని కోరుతున్నాం. కృష్ణారెడ్డి గారిని గెలిపించి కావలిని అభివృద్ధి మార్గాన పయనించేదానికి అవకాశం ఇవ్వండి అని కోరుతున్నాం.
ఇప్పుడు కావలిలోని ఉలవపాల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చూస్తే ఈ రోజు దాదాపు 25 కుటుంబాల పైన తెలుగుదేశం పార్టీలో చేరాయి. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో చాలా చోట్ల కూడా tdp లోకి వలసలు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ జగన్పై జరిగిన దాడి మాత్రం ముమ్మాటి ఖండిస్తున్నారు. అది వాళ్ళు కావాలని చేసుకున్న పని, ఈ ఎన్నికల ప్రచారంలో లబ్ధి పొందడానికి ఈ యొక్క నాటకాలు ఆడుతున్నారని చెప్పి కావి కృష్ణారెడ్డి ఆరోపిస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జరగలేదని, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా అయిన తర్వాత రాష్ట్రంలో ఏం అభివృద్ధి జరిగిందని చెప్పి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బీద రవిచంద్ర గారు అంటున్నారు. ఒక ఫ్యాక్టరీ కానీ, ఒక ఇండస్ట్రీ కానీ, ఇంకొకటి కానీ వచ్చిందా? ఏమి రాలేదు. కేవలం ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి సామాన్య ప్రజలు నడ్డి విరగొట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి బీద రవిచంద్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కెమెరామెన్ ఇలియాస్తో శ్రీనివాసరెడ్డి, కావలి నియోజకవర్గం ఉలవపాల నుంచి.